అధికారులకి ఏమని చెప్పారంటే, మీరు నా కోసం వజ్రవైఢూర్య సహితమైనటువంటి పల్లకీని ఎలా పంపిస్తారో అలా గోదాదేవికి పంపించండి. పంపిస్తే ఆవిడ పల్లకీ ఎక్కి వస్తుంది. వచ్చిన తరువాత నేను ఆవిడ్ని కళ్యాణం చేసుకుంటానని చెప్పారు. అలా కళ్యాణం చేసుకుంటానని రంగనాథుడు పలికినటువంటి మాట మేరకి పల్లకిని, ఆ ఛత్రాన్ని, చామరాన్ని అన్నిటినీ తీసుకుని విష్ణుచిత్తుడి ఇంటికి వెళ్ళారు. వెడితే విష్ణుచిత్తుల వారు ఆ రాజుగారికి కబురు చేశారు. అంతకుముందు పరతత్వ నిర్ణయంలో రాజ్యసభలో పాల్గొన్నారు కనుక రాజు తన పరివారం అంతటితో వచ్చాడు. ఓహ పెద్ద వేడుక కింద ఊరిరిగింపు ఒకటి బయలుదేరి శ్రీరంగం చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఉత్సవమూర్తితో కలిపి అమ్మవారికి వివాహం చేశారు. చేసిన తరువాతట స్పష్టంగా రాశారు. 4 వ్యాఖ్యానాలు ఉన్నాయి గోదాదేవి కళ్యాణం గురించి. నాలుగింటిల్లో అన్నింటిల్లో ఆవిడ అంతర్ధానం అయినట్టు రాశారు. కానీ నమ్మాళ్వారి దగ్గరికి వెళ్ళినట్టు ఒక చోట, నాలుగింటిలో 4 రకాలు ఈ వివాహం జరిగిన. అందులో పెద్దలు చాలా మంది అంగీకరించినటువంటిది, అందులో వైష్ణవులలో పెద్ద పెద్ద పండితులు సాధికారికంగా అంగీకరించి రాసిన వ్యాఖ్యానాన్ని మాత్రమే నేను విజ్ఞాపన చేస్తున్నాను. అందుకని ఆ తల్లికి ఉత్సవమూర్తితో వివాహం జరిగిన తర్వాత, ఉత్సవమూర్తి అంటే ఒక చోట ఉండదు కదా, మూల విరాట్ లాగా ఉత్సవమూర్తి బయటికి వస్తారు ఊరేగింపుకి. మూల విరాట్ ఎప్పుడు ఆలయంలో ఉంటారు. అందుకని ఆ ఉత్సవమూర్తి తర్వాత సేవకి వెళ్ళిపోయారు. అంటే పొద్దున్నే తిరుమలలో చూడండి, కళ్యాణానికి వస్తాయి మూర్తులు. కళ్యాణానికి ఏమిటి, సోమవారం అయితే ఏదో ఒక అర్చన ఉంటుంది, దానికి వస్తారు. మంగళవారం అయితే ఒక సేవ, బుధవారం అయితే సహస్రకలశాభిషేకం, గురువారం అయితే తిరుప్పావడ, శుక్రవారం అయితే పూరాభిషేకం, ఇలా రకరకాలు నిత్య కళ్యాణోత్సవానికి వస్తాయి. ముందు వచ్చి కళ్యాణం జరిగిపోతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత ఊంజల్ సేవకి అద్దాల మండపంలో కెడతాయి. ఊంజల్ సేవ అయిపోయిన తర్వాత రంగనాయకుల మండపంలో వసంతోత్సవానికి వస్తాయి. రంగనాయకుల మండపంలో వసంతోత్సవం అయిపోయిన తర్వాత ఆ రోజు జరగవలసిన ఆర్జిత బ్రహ్మోత్సవానికి వస్తాయి. ఆర్జిత బ్రహ్మోత్సవం అయిపోయిన తర్వాత ఇవే ఉత్సవ విగ్రహాలు బయటికి వస్తాయి. బయటికి వచ్చి స్వామి తన ఉభయనాంచారులతో కలిసి సహస్రదీపాలంకార మండపంలో ఉయ్యాల లూగుతారు. ఉయ్యాల లూగిన తర్వాత ఇదే ఉత్సవమూర్తులు మళ్ళీ లోపలికెడతాయి. ఇంతగా ఆ ఉత్సవమూర్తులు తిరుగుతాయి, మూల విరాట్ లోపల ఉండిపోతారు. ఆవిడ అనుకుందిట, ఏమిటి ఉత్సవమూర్తి ఇలా తిరుగుతున్నారు, ఎప్పుడూ కదలకుండా నాతో కలిసి ఉండిపోయే మూర్తి నాకు కావాలని తండ్రి గారితో కలిసి ప్రదక్షిణం చేసి మూల విరాట్ దగ్గరికి వెళ్ళి తన చేతితో నీరాజనమిచ్చి శేషపాన్పున ఎక్కి రంగనాథుడి దగ్గర పాదముల దగ్గర కూర్చుని అంతర్ధానం అయిపోయింది ఆవిడ. అలా రంగనాథుణ్ణి అందరూ చూస్తుండగా పొందింది. 30 పాశురములను విజ్ఞాపన చేసి ప్రతిరోజు పాశురాన్ని ఒక పూజ కింద చేసేది ఆవిడ. పార్వతీదేవిని అర్చించిన తరువాత ఆ పాశురాల్ని చదివినట్టుగా వ్యాఖ్యానాల్లో రాశారు. ఎందుచేత అంటే కాత్యాయని వ్రతాన్ని గురించి విన్న తరువాత తిరుప్పావై చేసింది గోదాదేవి. అందుచేత అదిగో అలా చేసి రంగనాథుడి యొక్క భోగమును అనుభవించి మళ్ళీ భూదేవి అంశగా ఆయన పాదములను చేరిపోయినటువంటి మహాతల్లి గోదాదేవి. అటువంటి గోదాదేవి అటువంటి భూమండలములో మణిపూస వంటి శ్రీవిల్లిపుత్తూరు అన్నారు. కారణం ఏమిటంటే అసలు భూమండలాన్ని పైకి తీసుకురాగానే తీసుకొచ్చిన ఆదివరాహమూర్తి తిరిగి ఇప్పటికొస్తుందండి.
ఊరే పెద్ద పెద్ద తిథులలో శ్రీవిల్లిపుత్తూరు నుంచి మాల వస్తుందో నాడు నేను తిరుమలలో ఏదో ఒక చాలా సేవలు పరమాత్మ చేయించాడు కాబట్టి నాకు ఆ సేవ జ్ఞాపకం లేదు, కానీ ఒక సేవ జరుగుతుండగా శ్రీవిల్లిపుత్తూరు నుంచి మాల వస్తుందన్నారంటే నేను ఆ మాల కోసం అక్కడ నిలబడి ఎదురు చూసి దర్శనం చేశాను. శ్రీవిల్లిపుత్తూరు నుంచి తీసుకొస్తారు. ముందు రోజు శ్రీవిల్లిపుత్తూరులో అమ్మవారికి అలంకారం చేసి మరునాడు ఉదయం తీసేసిన మాలని ప్రత్యేక వాహనంలో తీసుకొస్తారు తిరుమల. తీసుకొచ్చి అలంకారం చేస్తారు స్వామికి ఇప్పటికీ తిరుమలలో. ఇవన్నీ మళ్ళీ పూలబావిలో వేస్తారు. ఒక్క వెంకటాచలంలో మాత్రం స్వామికి అలంకారం చేసిన పుష్పాలని చేతిలో పెట్టరు ప్రసాదంగా. పూలబావి అని వేరే ఉంది, అందులో వేసేస్తారు. మళ్ళీ అదంతా వేరు వృత్తాంతం అనుకోండి, ఎందుకు అలా చేస్తారు అంటే ఇప్పుడు అవన్నీ మనకి ఎందుకు కానండి, ఎప్పుడైనా వెంకటాచలం గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. అందుకని అదిగో అటువంటి స్థితి కనుక ఆ గోదాదేవి ఉన్నటువంటి ప్రాంతం భూమండలంలో మణిపూస. ఆ విల్లిపుత్తూర్ శ్రీ సంబంధంగా అమ్మవారు వచ్చింది కనుక శ్రీ విల్లిపుత్తూర్ అయింది. అక్కడ సాక్షాత్ అమ్మవారు వెలిసింది. ఆదివరాహమూర్తి యొక్క అంశ అయిన వటపత్రశాయి వెలిశారు. అక్కడ మహాభక్తుడైన పెరియాళ్వారు వెలిశారు. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం చేత అన్నిటినీ మించి సుదర్శనాన్ని కడిగినటువంటి పరమ పావనమైన కోనేరు వెలిసింది. అందుకని ఇన్నున్నాయి కాబట్టి అది భూమండలమునకు మణిపూస అయిన శ్రీవిల్లిపుత్తూర్. ఆ శ్రీవిల్లిపుత్తూరులో గోదాదేవి 30 పాశురములను కలిపి మాల కింద అల్లిందిట. అల్లి రంగనాథుడి మెడలో వేసిందిట. ఈ పాటలని పాడినా, చదివినా, నోము చేసినా, బాహ్యార్థమును విన్నా, చదివినా అదే ఫలితం అన్నారు. ఏమిటి పాటలకంత ప్రాముఖ్యత ఏమిటి? ఇవి కేవలం పాటలే కదా, 30 పాటలు. ఇది ఏమైనా వ్రతమా, లేకపోతే ఏమైనా క్రతువు ఉందా? మరి ఎందుకు ఇంత గొప్పతనం వచ్చింది దీనికి అంటే, అసలు దీన్ని బయటికి రావాలని తప్పించి ప్రాణాలు విడిచిపెట్టినటువంటి ఒక మహాపురుషుడు ఒక ఆయన ఉన్నాడు. అక్కడి లింకు తిరుప్పావైకి ఎక్కడిదో తెలుసా అండి ఇది? నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని చదువుతారే, అందులో నాథముని అని ఒక ఆయన ఉన్నారు. ఆయన త్రికాలవేది, మహాయోగి. ఆయన ఒకనాడు చెప్పారు, నా కొడుకుకి కొడుకు మనవడిగా వస్తున్నారు. ఆయన ఆ మనవడు వైష్ణవ మతాన్నంతటినీ కూడా ఈ భూమండలం నాలుగు చెరగలా వ్యాప్తి చేస్తాడు. అటువంటి కారణజన్ముడు పుడుతున్నాడు. ఆయనకి నేనే ఈ విష్ణు సంబంధమైనటువంటి పురాణాలు చెప్పాలని కోరికుంది అని చెప్పేవారు శిష్యులతో. కానీ పాపం ఆయనకి వృద్ధాప్యం వచ్చేసి శరీరం విడిచిపెట్టేస్తున్నారు. ఆయన కొడుకు ఈశ్వరముని అని ఆయన ఉత్తర భారతదేశం క్షేత్రాల్లో దర్శనం చేస్తుంటే రాత్రి కలలోకి వచ్చి కృష్ణ పరమాత్మ చెప్పారు, నేనే నీ కడుపున కొడుకుగా పుడుతున్నాను అని. ఆ ఉత్తర భారతదేశంలో ఉండగా కొడుకు పుట్టాడు కనుక యమునా నది ఒడ్డున పుట్టాడు కనుక యమునకి నాథుడు శ్రీకృష్ణుడు కనుక కృష్ణుడు స్వప్నములో చెబితే పుట్టాడు కనుక యామునుడని పేరు పెట్టారు. ఆయన మనవడిగా రావాలి, కానీ మనవడికి చెప్పుకోవాలి విద్యని తాతగారు కలవరించారు. కానీ ఈలోగా శరీరం పడిపోయింది. పడిపోతుంటే ఆయన ఏమన్నారంటే, పుండరీకాక్షుడన్న శిష్యుణ్ణి పిలిచి, ఒరే నేను బ్రతికి ఉండడం లేదు నా మనవడు వచ్చే వరకు, అందుకని నువ్వు ఈ విష్ణు సంబంధమైనటువంటి విద్యనంతటినీ నా మనవడికి చెప్పు, నా దగ్గర నేర్చుకున్నావు కనుక అని చేతిలో చెయ్యించుకుని ప్రాణం వదిలేశారు. ఈ విరూపాక్షుడు కూడా పెద్దవాడైపోయేటప్పటికీ కూడా ఇంకా యామునాచార్యుల వారు తయారు కాలేదు. అందుకని ఆయన శరీరాన్ని విడిచిపెట్టేస్తూ తన శిష్యుడైనటువంటి శ్రీరామమిశ్రుణ్ణి పిలిచి చేతిలో చెయ్యించుకుని యామునాచార్యుల వారికి విద్య నేర్పమని ఆయన ప్రాణం విడిచిపెట్టేశారు. తీరా నిజంగా యామునాచార్యుల వారు పుట్టి పెరిగి పెద్దవారవుతున్న సమయంలో ఈశ్వరముని ప్రాణం వదిలిపెట్టేశారు. ఈ యామునాచార్యుల వారు చదువు నేర్చుకోవలసి వస్తే ఇంత ఏర్పాటు చేస్తే చిట్ట చివరికి కాంచీ నగరానికి వెళ్ళి అక్కడ ఒక మహానుభావుడు ఉండేవాడు, మహాభాష్య భట్టు అని, ఆయన దగ్గర చదువు నేర్చుకుంటున్నారు. ఎంత చిత్రం జరిగిందంటే, ఆ కాంచీ పట్టణాన్ని ఏలేటటువంటి రాజు ఒక ఆయన ఉండేవాడు. ఆయన దగ్గర ఒక పెద్ద ఆస్థాన పండితుడు ఉండేవాడు. ఆయన పేరు విద్వజ్జన కోలాహలుడు. ఆ విద్వజ్జన కోలాహలుడు దేశంలో ఎవరినైనా ఓడించాడు విద్యలో. ఆయన అందుకని రాజుగారిని అడిగాడు, నాకు అందరిలా నువ్వు గ్రామాలు అవి ఇస్తే కుదరదు, అగ్రహారాలును, పండితుల దగ్గర పన్నులు వసూలు చేసుకు బతుకుతాను నేను, ఎందుకని ఆ పండితులు నాతో ఢీ కొట్టలేకపోయారనడానికి గుర్తుగా. సరే అలా వసూలు చేసుకోమని శాసనం చేశాడు రాజు. ఆ విద్వజ్జన కోలాహలుడు అందరి దగ్గర పన్నులు వసూలు చేసేవాడు. పండితుడు అన్నవాడు అందరూ పన్ను కట్టాలి ఆయనకి, ఎందుకంటే ఆయన ఓడించలేరు కనుక. యామునాచార్యులు వారు చిన్న పిల్లాడిగా మహాభాష్య భట్టు దగ్గర చదువుకుని వీధరుగు మీద కూర్చుని సంధ్యావందనం చేస్తున్నారు. ఆ రోజున సైనికులు వచ్చి ఈ మహాభాష్య భట్టు గురించి చాలా తక్కువ చేసి మాట్లాడారు. పన్ను కట్టలేదు విద్వజ్జన కోలాహలుడికి, తీసుకెళ్లి కారాగారంలో పారేస్తాం. గురువుగారు ఇంట్లో లేరు. యామునాచార్యులు వారు అడిగారు, ఎందుకు కట్టాలరా మీకు పన్నుని అంటే, మా గురువు గారు విద్వజ్జన కోలాహలుడు, ఆయన ముందు ఏ పండితుడు నిలబడలేరు, మీ గురువు గారు నిలబడలేకపోయారు, అందుకు పన్ను కట్టాలన్నారు. అంటే ఈయనన్నారు యామునాచార్యులు వారు, చిన్న పిల్లాడండి, 7 ఏళ్ళు 8 ఏళ్ళు ఉంటాయి అప్పటికాయనకి. ఆయన అన్నారు, మా గురువు గారు మీ గురువు గారికి పన్ను కట్టడం ఏమిట్రా, కట్టడు, అంత అహంకరించున్నాడా మీ గురువు, నేను 2 శ్లోకాలు ఇస్తున్నాను, వీటిని పట్టుకెళ్ళి మీ గురువుకు చూపించని ఓ తాళపత్రాన్ని తీసి దాని మీద 2 శ్లోకాలు రాసి ఇచ్చారు. నేను పండితుణ్ణి కాను, నేను కవిని కాను, నేను వినయము చేత సుసంపన్నుణ్ణి, కానీ ఎదురు తిరిగిన వాళ్ళ కొమ్ములు విరిచేసే మేటిగండి అని పద్యాలు రాశారు. అసలు ఇది పట్టుకెళ్ళి విద్వజ్జన కోలాహలుడికి చూపించారు. చూపిస్తే ఆయన ఆశ్చర్యపడి, ఎవడరా బుడతాడు నా మీద ఇంత పద్యాలు రాశాడా, వాడిని తీసుకురండి అన్నారు. అంటే భటులు వెళ్ళారు. వెళ్ళి ఏదో ఈడ్చుకొస్తామని పెడితే ఆయన అన్నాడు, పండితుడికి పండితుల పట్ల ప్రవర్తించే విధానమే తెలియని దౌర్భాగ్య దేశం రా ఇది, ఇలాగా ఎదిరించిన పండితుడిని తీసుకెళ్దాం, గౌరవంతో తీసుకెడితే వస్తానని చెప్పు మీ గురువు కన్నారు. ఏమిట్రా చిన్న పిల్లాడేమిటి ఇలా మాట్లాడడం ఏమిటని పల్లకి పంపించారు రాజుగారు. ఎక్కించి వస్తున్నారు. రాత్రి రాజుగారు రాణిగారితో కలిసి పడుకునో మాట అన్నారట, ఎంత చిత్రమో చూసావా, ఇన్నాళ్ల నుంచి విద్వజ్జన కోలాహలుణ్ణి ఎదిరించిన వాడు లేడు, ఇన్నాళ్లకు బుడతడు ఎదిరిస్తున్నాడు. అంటే ఆవిడెందిట ఏమో బుడతడని ఎందుకు అనుకోవాలి, ఏ పుట్టలో ఏ పాముందో, మీ దగ్గర ఇన్నాళ్ల నుంచి ఉన్న రాజగురువు ఓడిపోయే రోజు దగ్గరికి వచ్చిందేమో అందిట. అంటే ఆయన నాట ఎంత మాట అన్నావు, విద్వజ్జన కోలాహలుడు ఓడిపోవడమా, అలాగే ఓడిపోతే నేను ఒక్కనాటికి ఊహించలేనన్నాడు. అంటే భార్య ఎంది ఏం ఎందుకు ఊహించలేరు, గెలిస్తే ఏమి ఇచ్చేస్తారని, అర్ధరాజ్యం ఇచ్చేస్తాను ఆ పిల్లాడికి అన్నాడు. సరే చూడండి ఆ పిల్లాడు గెలుస్తాడని. మరునాడు ఆ పిల్లాడు దిగాడు పల్లకీలోంచి. ఆయన కర్మ ఏమిటో విద్వజ్జన కోలాహలుడికి ఒక్క విషయం జ్ఞాపకానికి రాలేదు ఆ రోజున వాదనలో. ధియోయోన ప్రచోదయాత్, అహంకారం చేత అజ్ఞానం చేత ఆవరించి ఉన్న విద్య నశించిపోతుంది. ఆ భగవంతుని యందు శిరస్సు వంచడం తగ్గిపోయి ఇదంతా నా ప్రజ్ఞ అని ఇలా చూపించుకోవడం మొదలు కాగానే మేఘాలు కమ్మినట్టు కమ్ముతుంది పొర. ఆవిడ అనుగ్రహం ఒక్కసారి వెనక్కి వెళ్ళిందా, ఇప్పటి వరకు నేను పండితుణ్ణి పండితుణ్ణి అన్న వాడికి స్ఫురత్ పోతుంది. ఆ టైంకి అది జ్ఞాపకం రాదు, చాలు వాడు బ్రతుకు. ఇక వేదిక మీద అంతకన్నా భయంకరమైన స్థితి ఇంకోటి లేదు. స్ఫురత్ ఆవిడ, ప్రచోదయాత్ ఆవిడ. అందుకని జ్ఞాపకానికి రాలేదు, ఓడిపోయాడు. రాజు సంతోషంగా అర్ధరాజ్యం ఇచ్చేశాడు యామునాచార్యుల వారికి. చిన్న పిల్లాడు, రాజ్యం వచ్చింది, హాయిగా పాలించుకుంటున్నాడు, యుక్త వయస్సు వచ్చేసింది, పెళ్లి చేసేసుకున్నాడు, బయటికి రాడు, సంతోషంగా కాలం గడిపేస్తున్నాడు. ఇక్కడ ఈ శ్రీరామ మిశ్రుల వారు ఆయన ముందున్నటువంటి పుండరీకాక్షుడి యొక్క గురువు గారైనటువంటి పాపం ఆయన ఇచ్చినటువంటి మాట మేరకి ఆ నాథమునుల యొక్క కోరిక తీర్చడానికి ఈ కుర్రాడికి వైష్ణవ మంత్రాన్ని వైష్ణవ విజ్ఞానాన్ని అందించాలని చెప్పి పాపం ఈయన కూర్చున్నాడు. ఈయన బయటికి రాడు, ఆయన ముసలాడైపోతున్నాడు. ఎలాగరా ఈ పిల్లాన్ని రక్షించడం అని రోజు వెళ్ళి రాజుగారిని అడిగేవాడు. రాజుగారిని ఒక్కసారి దర్శనం ఇప్పించండి అడిగితే దర్శనం కుదరదు, నేను చాలా ఇబ్బందిలో ఉన్నాను, ఇప్పుడు చాలా రాచ వ్యవహారంలో ఉన్నాను, వెళ్ళిపోమనేవాడు. తిరిగి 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 విసిగి వేసారిపోయి ఆయన ఒక రోజున పూజ చేస్తూ రంగనాథుడికి చెప్పుకున్నారు కళ్ళనీళ్లతో, మా గురువులు మహానుభావుడు ఆ నాథమునులు చెప్పారు, నా మనవడు వస్తున్నాడు, వాడు వైష్ణవ మతాన్ని నిలబెడతాడన్నారు. ఆ పిల్లాడు రాజు అయిపోయి అసలు నా మొహమే చూడటం లేదు, ఇంకా నేను చెయ్యగలిగింది ఏం లేదు శ్రీరంగనాథ, ఏమైనా ఉంటే నువ్వే చూసుకో అన్నారు. అంటే పూజా మందిరంలో మాటలు వినపడ్డాయి. అంత బెంగెట్టుకోకోయ్, నీ ఇంటి పక్కనే ముళ్ళముస్తే కూర ఉంది కదా, రోజు పట్టుకెళ్ళి ఆ వంటశాలలో ఇమ్మన్నారు. అంటే ముళ్ళముస్తే కూర అని నీటి పక్కన పెరుగుతుంది. ఆ కూర రోజు తింటే విడిచిపెట్టకుండా ప్రతిరోజు తినాలి. తింటే ఏమవుతుందంటే విషయభోగముల మీద ఆ లంపటం వదిలిపోయి వైరాగ్యం వస్తుంది ఆ కూర తింటే. దానికి ఆ లక్షణం ఉంది. అందుకని ఆ ముళ్ళముస్తే కూర పట్టుకెళ్లి పాపం రోజు ఈయన ఈ శ్రీరామ మిశ్రుల వారు వంటశాలలో ఇచ్చి రాజుగారికి పెట్టమనేవారు. ఆ వంటవాడిని ఏదో మంచి చేసుకుంటే ఆయన వండేవాడు, విస్తట్లో వేశాడు. రాజశాసనం ఏమిటంటే వండి వడ్డించేటప్పుడు వంటవాడు రాజుతో మాట్లాడకూడదు. అందుకని ఈయన వడ్డించడమే అంతే, పులుసో అంటే వేయడమే అంతేకాని పులుసు బాగుందా అని అడగకూడదు ఇక. అందుకని ఆయన వడ్డించేవాడు, ఈయన తింటుండేవాడు. ఎక్కడిది ఈ కూరని ఆయన అడిగేవాడు కాదు. పాపం ఎవరో పట్టుకొచ్చారని ఈయన చెప్పేవాడు కాదు, తలకాయ ఎగిరిపోతుంది.
ఆయన వెళ్ళిపోయేవాడు. ఇలా కొన్ని నెలలైపోయింది. కానీ ఆయనకి వైరాగ్యం ప్రారంభమైంది ఆ ముస్తెకూర తిని. కానీ పాపం రోజు వచ్చి ఈయన అడుగుతూ ఉండేవాడు శ్రీరామమిశ్రుడు, ఏమయ్యా ఏమైనా అడిగాడా నా గురించి, ఎవరు తెచ్చారు ఈ కూరని ఏమైనా అడిగాడా అని. బే తిని వెళ్ళిపోయాడు ఆయన అనేవాడు. ఆఖరికి ఓ రోజున ఇంటికి వెడుతుంటే వర్షం పడింది, చలేసింది, జ్వరం వచ్చింది, ఇంట్లో పడిపోయాడు. 10 రోజులు అయిపోయింది, ముసలాయన అయిపోయాడు. ఎన్నాళ్ళు ముళ్ళ ముస్తకూర పెడితే మారుతాడు రాయన, నా వల్ల కాదు రంగనాథ, ఇంకా నేను చెయ్యగలిగింది లేదు అన్నాడు. ఆ రోజున రాజుగారు భోజనం చేస్తూ వంటవాణ్ణి పిలిచి, రోజు ఒక ఆకుకూర పెట్టేవాడివి పెట్టలేదే అన్నాడు. అంటే వంటవాడన్నాడు, మహాప్రభో మాట్లాడితే తలకాయ పోతుందని నేను చెప్పలేదు, కానీ ఎవరో వృద్ధుడైన వైష్ణవుడు ప్రతిరోజు ఈ ఆకుకూర తెస్తాడు, మీకు పెట్టమన్నాడు, పెడుతున్నాను. ఎందుచేతనో ఒక 10 రోజుల నుంచి ఆయన రావట్లేదు. ఆయన మీ దర్శనానికి కొన్ని వందల మార్లు ప్రయత్నించారు, మీరు దర్శనం ఇవ్వలేదు అన్నాడు. అరేరే అలాగా, ఒక వైష్ణవుడు వృద్ధుడు నా కోసం ఆకుకూర తెస్తున్నాడు ఆ రోజు, ఈ మాట నీకు కనపడితే నా దర్శనానికి పంపించన్నాడు అని వెళ్ళిపోయాడు రాజు. ఈయన ఇంకా విసిగెత్తిపోయి వెళ్ళడం మానేశారు. ఇంకా చిట్ట చివరి ప్రయత్నం, రంగనాథ ఇక నేను వెళ్ళను సుమా, నా మీద నువ్వు ఆశెట్టుకోవద్దు, ఇవాళ ఒక్కరోజు పట్టుకెడుతున్నాను కూరని. ఓ రోజున మెల్లిగా వణుకుతూ పాపం ఆ కూర పట్టుకుని వెళ్ళారు. వెడితే వంటవాడు గభాలన కౌగిలించుకుని, మహానుభావ మీ గురించే చూస్తున్నాను, రాజుగారు అడిగారు దర్శనం చేయండి అన్నాడు. రాజుగారి దగ్గరికి ప్రవేశపెట్టారు. రాజుగారు ఆయనని చూడగానే ఆయన దివ్యమైన తేజస్సు చూసి సింహాసనంలోంచి లేచి కాళ్ల మీద పడ్డాడు. పడి, నా కోసం ఎందుకు తెచ్చారు ఈ ముళ్ళ ముస్తే కూర ఇన్నాళ్ల నుంచి అని అడిగాడు. అడిగితే, ఏమీ లేదండి, మీ తాత ముత్తాతలు పెద్ద నిధి ఒకటి సంపాదించి పెట్టారు, దాన్ని మీకు ఇమ్మన్నారు. ఎలాగో అలా మీ దర్శనం అయితే ఆ నిధి మీకు అప్పజెప్పేద్దాం, పెద్దవాడిని అయిపోతున్నాను కదా అని మిమ్మల్ని అడుగుదామని ఏదో ఒక అనుబంధం పెట్టుకోవడానికి కూర తెచ్చాను అంటే రాజు అన్నాడు, అయ్యో దానికే ఉంది, ఇప్పుడే సైన్యంతో వచ్చేసి ఆ నిధి తెచ్చేసుకుంటాను, ఎక్కడుంది చెప్పండి అన్నాడు. అంటే అబ్బబ్బే అలా కుదరదు రాజా, దానికి ఒక చిన్న షరత్ ఒకటి ఉంది, కొంచెం మీరు భగవద్గీత 18 అధ్యాయాలు చదివేస్తే తీసుకెళ్లి మీకు ఆ నిధి ఇచ్చేస్తామన్నాడు. భగవద్గీత అప్పటికి ఆయనకి కూడా ఈ కూర తిని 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 అసలు నేను ఎందుకు వచ్చానన్న వైరాగ్యం ప్రారంభమైంది. అందుకని ఆ భగవద్గీత ఎవరో మళ్ళీ నేను కొత్తగా పండితుడిని ఎక్కడ చూసుకుంటాను, మీరే చెప్పకూడదా రోజు అన్నాడు. అంతకన్నా భాగ్యమా మహానుభావ, నాథమునుల కోరిక తీరుతుందని ప్రతిరోజు వచ్చి 18 అధ్యాయాలు చెప్పాడు. పూర్ణమైన వైరాగ్యం వచ్చింది రాజుకి. ఇప్పుడు చూపిస్తారా నిధిని అని అడిగాడు. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను మహారాజా, రెండని తీసుకెళ్లాడు శ్రీరంగానికి. తీసుకెళ్లి ఆ శ్రీరంగనాథుడు ఇలా పడుకుని దక్షిణ దిక్కుకి చూస్తూ ఇలా పడుకుని ఉంటారు. ఆ పాదముల దగ్గర శ్రీదేవి భూదేవి ఉంటారు. ఆ శ్రీరంగనాథుడి పాదాలు చూపించి, ఇదే మీ తాత ముత్తాతలు మీకు ఇచ్చిన పెన్నిధి, ఈ పెన్నిధిని మళ్ళీ మీకప్పజెప్పాలని ఆ పాదములను కొలిచేటటువంటి వైష్ణవుల యొక్క భక్తి, ఆ సాహిత్యము, ఆ సంపద ఇవన్నీ నిలబెట్టేటట్టుగా మీరు ఒక గొప్ప ఆచార్యులు కావాలని మీ తాత అపేక్షించారు, కానీ మీరు రాచరికంలో పడిపోయారు అని చెప్పి శ్రీరంగనాథుడి పాదాలు చూపించి అది నిధి అని చెప్పారు. వెంటనే ఆయన ఏం చేశాడంటే తన కొడుక్కి పట్టాభిషేకం చేసేసి శ్రీరంగంలో పర్ణశాల నిర్మించుకుని 5 పుస్తకాలు రాశారు.
రాసి దేశంలో ఎందరో పండితుల్ని ఓడించి వైష్ణవ మతాన్ని స్థాపించారు. ఆయన స్థాపించిన వారు 120 సంవత్సరాలు బ్రతికారు యామునాచార్యుల వారు. 120వ సంవత్సరంలో ఆయన శరీరాన్ని విడిచిపెట్టేసే ముందు రామానుజాచార్యుల వారికి కబురు చేశారు, ఒకసారి రమ్మని. రామానుజాచార్యుల వారు కంచిలో ఉన్నారు ఆ సమయంలో. ఆయన శ్రీరంగం వచ్చేంత వరకు ప్రాణాలు నిలబెట్టుకోలేక యామునాచార్యుల వారు శరీరం విడిచిపెట్టేశారు. ఈయన పొద్దున్న శరీరం విడిచిపెట్టారు, మధ్యాహ్నానికి రామానుజాచార్యుల వారు వచ్చారు. వస్తే అరే రే, ఆయన జీవించి ఉండగా దర్శనం చేయలేకపోయానని బెంగ పెట్టుకుని బాధపడ్డారు. బాధపడి ఆ భౌతిక కాయాన్ని తిప్పడంలో కుడి చేతి 3 వేళ్లు ఇలా ముడుచుకుపోయి కనపడ్డాయి యామునాచార్యుల వారి. అదేమిటి ఈయన బతికున్నప్పుడు కూడా ఇలాగే వేళ్లు ముడుచుకుని ఉండేవా అని అడిగారు. అడిగితే ఏమో తెలియదు, అలా ఉండేవు కావు, చేతులు బాగానే ఉండేవి, ఎందుకో చచ్చిపోయిన తర్వాతే ఈ 3 వేళ్లు ముడుచుకున్నాయన్నారు. అప్పుడు రామానుజాచార్యుల వారు ఆలోచించి ఈయనకేవో తీరని కోరికలు 3 ఉండిపోయాయి, అవి నేను నాకు చెప్పాలనుకున్నారు, అందుకే నాకు కబురు చేశారని ఒక్కసారి అంతర్ముఖులై ధ్యానం చేసి 3 ప్రతిజ్ఞలు చేశారు. బ్రహ్మసూత్రాలకి వైష్ణవతత్వంగా నేను భాష్యం రాస్తాను, అది మీకు తీరని కోరికగా ఉండిపోయింది కాబట్టి నేను ఆ కోరిక తీరుస్తానన్నారు. ముడుచుకుపోయిన వేళ్లల్లో ఒక వేలు పైకి తెరుచుకుంది, అందుకని రామానుజులు శ్రీభాష్యం రాశారు. రెండవ కోరిక, ఇంతకు పూర్వం ఆళ్వారులు గోదాదేవి వంటి వారు వ్రాసి పాడినటువంటి పాటలు జనసామాన్యంలో ప్రచారంలో లేవు. వాటిని నేను ప్రయత్నపూర్వకంగా ప్రచారం చేసి ఆ పాటలకి ఆ వ్రతాలకి ఒక స్థాయిని కల్పిస్తానని ప్రతిజ్ఞ చేశారు. రెండో వేలు తెరుచుకుంది. మళ్ళీ మీకులా బెంగ పెట్టుకుని విడిచిపెట్టకుండా ఈ పీఠానికి నేను ఉండగానే సమర్థుడైనటువంటి ఉత్తరాధికారిని నియమిస్తానని ప్రతిజ్ఞ చేశారు. మూడో వేలు తెరుచుకుంది. అందుకని ఆయన ఉండగానే పరాశర భట్టర్లను తీసుకొచ్చి ఉత్తరాధికారిగా నియమించారు. అదిగో రామానుజాచార్యుల వారు చేసినటువంటి ప్రతిజ్ఞని నిలబెట్టుకోవడానికి ఆనాడు గోదాదేవి చేసినటువంటి వ్రతానికి ప్రాచుర్యం కల్పించారు. కల్పించి అది యామునాచార్యుల వారికి ఉండిపోయిన కోరిక, అది శ్రీ మహావిష్ణువు యొక్క సంకల్పం. ఇటువంటి వ్రతం కలియుగంలో అందరికీ అందాలి అని. అందుకని అదిగో అందుచేత ఫలస్తుతి పాశురం దగ్గరికి వచ్చేటప్పటికి అంత చిత్రమైన మాట మాట్లాడారు. భూమండలంలో మణిపూస వంటి శ్రీవిల్లిపుత్తూరులో జన్మించినటువంటి నిత్యము తులసిమాలలు ధరించేటటువంటి భట్టనాథుడు. నిత్యం తులసిమాలలు ధరించేటటువంటి వారు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి బ్రహ్మగారు ఆవిర్భవించారు. బ్రహ్మగారు ఆవిర్భవించినటువంటి మొట్టమొదటి తామర పువ్వు శ్రీ మహావిష్ణువు యొక్క నాభిలోంచి వచ్చింది. ఆ తామర పువ్వు యొక్క మూలము అంటే ఆ గింజ శ్రీ నారాయణుడు. అందుకని నారాయణ స్వరూపంగా మెడలో తులసిమాలలు వేసుకుంటారు. అంతటి మహాభక్తుడైనటువంటి విష్ణు చిత్తుల యొక్క కుమార్తెగా వచ్చిన గోదాదేవి అనడంలో ఆ శ్రీవిల్లిపుత్తూరుని, ఆ గోదాదేవిని, ఆ భూదేవిని, ఆ ఆదివరాహమూర్తిని, యామునాచార్యుల్ని, రామానుజుల్ని, వారి కోరికని ఇన్నింటిని జ్ఞాపకం చేస్తున్నారు. అందుకని వచ్చినటువంటి ఈ తిరుప్పావైని ఈ 30 పాశురములను కేవలముగా చదివినా అందరికీ ఆ భాష అర్థం కాదు కదండి. అందుకని అర్థం కాకుండా చదివినా, లేదు అర్థముతో ఆ వ్రతమును అనుసంధానము చేసినా, లేక కేవలము పైన ఉండేటటువంటి దాని అర్థాన్ని తెలుసుకోవడానికి ఆ వ్యాఖ్యానాన్ని చదివినా, విన్నా, చెప్పినా, ఆనాడు గోదాదేవి ఎటువంటి ఫలితాన్ని పొందిందో, ఎటువంటి ఫలితాన్ని పొందింది? శ్రీరంగనాథుడిలో ఐక్యాన్ని పొందింది. గోపికలు ఎటువంటి ఫలితాన్ని పొందారో వాళ్ళు ఎటువంటి ఫలితాన్ని పొందారు? పరమేశ్వరుని నుంచి విడివడవలసినటువంటి అవసరము లేని నిత్య సంశ్లేషాన్ని అనుభవించారు. అటువంటి ఫలితాన్ని అందరూ అనుభవిస్తారు అని ఆ తిరుప్పావై అనేటటువంటి వ్రతానికి ఫలసిద్ధి చెప్పి, ఈ తిరుప్పావై వ్యాఖ్యానాన్ని ఎక్కడెక్కడ ఎవరెవరు వింటున్నారో, ఎవరెవరు చదువుతున్నారో, ఎవరెవరు చేస్తున్నారో, చూసి సంతోషిస్తున్నారో వాళ్ళందరికీ ఇహమునందు ఇది అది అని చెప్పనేలా, విద్యలో ఉన్న వారికి విద్యాభివృద్ధి, వ్యాపారములో ఉన్న వారికి వ్యాపారాభివృద్ధి, రాజ్యం చేసేటటువంటి రాజులకి రాజ్య విస్తీర్ణత, వివాహము కానటువంటి కన్యపిల్లలకి వివాహము, వివాహితలై ఋతుస్నానము చేసి ఉన్నటువంటి స్త్రీలకి గర్భధారణ జరిగి శ్రీకృష్ణ పరమాత్మ వంటి ఉత్తముడైనటువంటి కుమారుడు జన్మించడముతో సహా సమస్తమైనటువంటి కోరికలు ఈడేరతాయి అని ఫలసిద్ధి చెప్పి, ఇంత పరమ పవిత్రమైనటువంటి తిరుప్పావై అనబడేటటువంటి ఆఖ్యానము అని దీనిని పెద్దలు పూర్తి చేసి ఉన్నారు.